శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను అక్బర్ బీర్బల్ కథల నుంచి ఉంగరం దొంగ ఎవరు అనే ఒక చక్కని కథను చదివి వినిపిస్తాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒకరోజు అక్బర్ చక్రవర్తికి బీర్బల్ను ఏడిపించాలన్న సరదా ఆలోచన కలిగింది. బీర్బల్ను ఎలా ఏడిపిస్తే బాగుంటుంది అని బాగా ఆలోచించాడు మహారాజు. ఆలోచించగా ఆలోచించగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇంకేముంది, వెంటనే తన ఆలోచనను ఆచరణలో పెట్టేశాడు. బీర్బల్ను ఏడిపించటానికి రాజుగారు ఏం చేశారంటే, ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక అతన్ని పిలిచి తన చేతికి ఉన్న ఉంగరాలలో ఒక ఉంగరం తీసి అతని చేతికి ఇచ్చాడు. ఉంగరం ఇచ్చి దానిని దాచిపెట్టమన్నాడు. అతను అక్బర్ చక్రవర్తి చెప్పినట్టుగానే ఆ ఉంగరం తీసుకుని తన దగ్గర దాచిపెట్టాడు. ఈ సంగతులేవీ కూడా బీర్బల్కు తెలియవు. ప్రతిరోజు వచ్చినట్లుగానే ఆ రోజు కూడా రాజసభకు వచ్చాడు. బీర్బల్ని చూడగానే అక్బర్కి తాను వేసుకున్న పథకం గుర్తుకు వచ్చింది. అందుకని నవ్వు వచ్చింది కూడా. అంతేకాదు, ఈ సమస్యను బీర్బల్ ఎలా పరిష్కరిస్తాడో చూడాలన్న కుతూహలం కూడా కలిగింది. బీర్బల్, ఈరోజు నా మనస్సు ఏమీ బాగాలేదు అన్నాడు రాజుగారు. ఏమైనది మహారాజా? కంగారుగా అడిగాడు బీర్బల్. బీర్బల్కు రాజుగారంటే ఎంతో అభిమానం, ఆయన మీద ఎంతో గౌరవం. అంతేనా, ఆయన సాక్షాత్తు తమని పరిపాలించే చక్రవర్తి. మరి అలాంటి రాజుగారు నా మనసు బాగాలేదు అంటే బీర్బల్ కంగారు పడకుండా ఎలా ఉంటాడు? చెప్పండి మహారాజా, మీ మనస్సు ఎందుకు బాగుండలేదు? ఎవరు మీ మనసును బాధపెట్టింది అని అడిగాడు బీర్బల్. అప్పుడు అక్బరు తన చేతిని చూపించాడు. బీర్బల్కు రాజుగారి ఆంతర్యం ఏమిటో అర్థం కాలేదు. మీ మనసు ఎందుకు బావుండలేదు అని అడిగితే రాజుగారు తమ చేతిని చూపిస్తున్నారేమిటి అని అనుకున్నాడు బీర్బల్. మీ మనసు ఎందుకు బాగుండలేదు మహారాజా అని నువ్వు అడుగుతుంటే నేను సమాధానం చెప్పకుండా చేతిని చూపిస్తున్నారేమిటా అని అనుకుంటున్నావు కదూ అని అడిగాడు అక్బర్. అందుకు బీర్బల్ అవునన్నట్లుగా తల ఊపాడు. బీర్బల్, ఒకసారి నువ్వు నా చేతిని జాగ్రత్తగా గమనించు, నేను ఎందుకు బాధపడుతున్నానో నీకే అర్థమవుతుంది అన్నాడు అక్బర్. చక్రవర్తి చెప్పినట్లుగానే చేశాడు బీర్బల్. ఏమైనా అర్థమయ్యిందా అడిగాడు అక్బర్ చక్రవర్తి. అర్థమయ్యింది మహారాజా, మీ సమస్య ఏమిటో తెలిసింది అన్నాడు బీర్బల్. అయితే చెప్పు మా సమస్య అడిగాడు అక్బర్. మీ మధ్యవేలికి ఉండాల్సిన ఉంగరం లేదు మహారాజా అన్నాడు బీర్బల్. బీర్బల్ సునిశిత దృష్టికి అక్బర్ చక్రవర్తి మనసులో ఎంతగానో సంతోషించాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే, నాకు ఎంతో ప్రియమైన ఉంగరం ఒకటి కనిపించటం లేదు అన్నాడు అక్బర్. ఎక్కడైనా భద్రంగా పెట్టి మర్చిపోయారేమో, గుర్తు చేసుకోండి మహారాజా.
లేదు బీర్బల్, నాకు గుర్తుంది. ఉదయాన్నే నిద్రలేచినప్పుడు కూడా చూసుకున్నాను. చేతికి ఉంగరం ఉన్నది. నేను ముఖ ప్రక్షాళనం చేసుకునేందుకు వెళుతూ పక్కన పెట్టాను. తిరిగి వచ్చేసరికి ఉంగరం మాయమయ్యింది అని చెప్పాడు. చక్రవర్తి చెప్పుతున్నదంతా బీర్బల్ మౌనంగా విన్నాడు. ఇంకా అక్బర్ చక్రవర్తి ఇలా అన్నాడు, ఆ ఉంగరం దొంగ ఎవరో ఇక్కడే ఉన్నాడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. కాబట్టి ఆ ఉంగరం ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. మహారాజా, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉంటే చెప్పండి అడిగాడు బీర్బల్. లేదు బీర్బల్, నాకు ఎవరి మీద అనుమానం లేదు. అయినా సరైన ఆధారాలు లేకుండా ఎవరినైనా ఎలా అనుమానిస్తాం అన్నాడు అక్బర్ చక్రవర్తి. సభలో ఉన్నవారంతా వారికి తోచిన సలహాలు వారు చెబుతూ ఉన్నారు. బీర్బల్ మాత్రం మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తరువాత అక్బర్, బీర్బల్, ఈ సమస్య పరిష్కరించగలవాడివి నువ్వేనని నాకు తోస్తోంది అన్నాడు. చెప్పండి మహారాజా, నేను ఏం చెయ్యాలి అన్నాడు బీర్బల్. బీర్బల్, నీకు జ్యోతిషం తెలుసు కాబట్టి నీ జ్యోతిషం ప్రతిభతో ఆ ఉంగరం దొంగ ఎవరో నువ్వే కనిపెట్టాలి చెప్పాడు అక్బర్. రాజుగారు చెప్పిన దానికి బీర్బల్ అంగీకరించాడు. మహారాజా, మీరు ముఖ ప్రక్షాళనకి వెళుతూ ఉంగరం ఎక్కడ పెట్టారో ఆ స్థలం నాకు చూపించండి అని అడిగాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి వెంటనే బీర్బల్ను ఒక స్తంభం పక్కన ఉన్న అలమార వంటి దాని దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఇదిగో ఇక్కడే పెట్టాను అంటూ ఆ స్థలం చూపించాడు. బీర్బల్ ఆ అలమర దగ్గరకు వెళ్ళి తన చెవి ఆనించాడు. ఆహా, అలాగా, సరే సరే అన్నాడు. బీర్బల్ ఏం చేస్తున్నాడో అక్కడ ఉన్నవాళ్లకి అర్థం కాలేదు. బీర్బల్ నిలబడిన తీరు, ఆహా అలాగా, ఓహో అని అనడం అది చూస్తూ ఉంటే ఆ దృశ్యం చూసేవారికి ఎలా ఉందంటే అలమర ఏదో చెబుతుంటే బీర్బల్ వింటున్నట్లుగా ఉంది. సుమారు ఐదు నిమిషాల తరువాత బీర్బల్ అలమర దగ్గర నుంచి ఇవతలకి వచ్చాడు. ఉంగరం దొంగ దొరికాడు మహారాజా అన్నాడు బీర్బల్. చెప్పు బీర్బల్, ఎవరా దొంగ, త్వరగా చెప్పు. రాజుగారి ఉంగరాన్ని తీసేటంత ధైర్యం ఉన్న ఆ దొంగ ఎవరో నేను వెంటనే చూడాలి. ఇంతటి నేరానికి పాల్పడినందుకు కఠినంగా శిక్షించాలి అన్నాడు అక్బర్. మహారాజా, ఈ అలమార ఏం చెప్తోందంటే మీరు ముఖ ప్రక్షాళన చేసుకుని ఎంత తొందరగా వచ్చేస్తారో ఏమోనని అతను కంగారు కంగారుగా ఉంగరం తీస్తూ ఉండేసరికి ఆ కంగారులో అతని గడ్డం అలమరలో ఇరుక్కుపోయిందిట. మీరు వచ్చేస్తారన్న కంగారులో గబాలున గడ్డం లాగుకునేసరికి కొన్ని వెంట్రుకలు అలమారలో చిక్కుకుని పోయాయట. కావాలంటే మీరు అలమార తెరిపించండి, తప్పకుండా అందులో మీకు వెంట్రుకలు కనిపిస్తాయి అని అన్నాడు బీర్బల్.
బీర్బల్ చెప్పినదంతా నిజం కాదని తెలిసినా కూడా ఎవరికైతే చక్రవర్తి తన ఉంగరాన్ని దాచిపెట్టమని ఇచ్చాడో అతను కంగారుగా గడ్డం సవరించుకున్నాడు. అంతే, బీర్బల్ దొంగను పట్టుకున్నాడు. మహారాజా, దొంగ దొరికాడు అంటూ అతన్ని పట్టుకున్నాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి జరిగినదంతా బీర్బల్కు చెప్పాడు. అంత ఖచ్చితంగా బీర్బల్ దొంగను ఎలా పట్టుకోగలిగాడో అని అక్కడ ఉన్నవారెవ్వరికీ అర్థం కాలేదు. అదే విషయం బీర్బల్ను అడిగాడు అక్బర్ చక్రవర్తి. మరేమీ లేదు మహారాజా, మీరు అలమరలో ఉంగరం పెట్టి వెళ్ళానని చెప్పారు. నేను మీరు చెప్తున్నది నిజమనే అనుకున్నాను. అందుకే మీరు నాకు జ్యోతిష్యం తెలుసునని చెప్పగానే నాకు ఈ ఉపాయం తట్టింది. వెంటనే అలమర దగ్గరకు వెళ్ళి అలమరకు చెవి ఆనించి నిలబడి ఏదో విన్నట్టుగా నటించాను. అక్కడి నుంచి యువతలకు వచ్చి ఉంగరం తీస్తూ ఉండగా దొంగ గడ్డం అలమారలో చిక్కుకుని పోయింది అని కల్పించి చెప్పాను. నేను ఇలా చెప్పగానే ఉంగరం దొంగ ఎవరో తప్పకుండా గడ్డం సవరించుకుంటాడని నాకు తెలుసు. అంతే, దొంగను సులభంగా పట్టుకోవచ్చని అనుకున్నాను. అయితే మీరు ఉంగరం దాచిపెట్టమని ఇచ్చినా కూడా అతను ఆ విషయం మర్చిపోయి గడ్డం సవరించుకోవటంతో దొంగ దొరికిపోయాడు అని తను దొంగను ఎలా పట్టుకున్నాడో రాజుగారికి వివరించాడు బీర్బల్. బీర్బల్ తెలివితేటలకి అక్బర్ పాదుషాతో సహా సభలో ఉన్నవారంతా చప్పట్లు కొట్టి హర్షధ్వానాలు వెలిబుచ్చారు. అక్బరు బీర్బల్కి ఎన్నో బహుమతులు ఇచ్చాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.